హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన నల్గొండలో ఎస్పీ ఆఫీస్లో అమరవీరుల దినోత్సవం సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందండి.
Rekha.
అలాగే మన నల్గొండలో ఉన్న కొన్ని సంస్థలు కూడా ఆ రక్తదాన శిబిరంలో అందరూ కూడా రావడం అనేది జరిగింది. మన అమ్మ ఫౌండేషన్ నల్గొండ టీం సభ్యులు కూడా ఈరోజు రక్తదానం చేయడం అనేది జరిగింది. అలాగే ప్రశంసా పత్రం కూడా ఇవ్వడం అనేది జరిగిందండి. చాలా ధన్యవాదాలు. Donate blood, save life. Amma foundation Nalgonda.